హాయ్ అండి, welcome to Ammamma Gari Harivillu. ఇప్పుడు మీకు నేను ఒక సౌండ్స్ చూపిస్తాను, వినండి. వింటున్నారా? పిచ్చుకల సౌండ్ అండి. ఇంకా పైకి వస్తున్నా వస్తుంటే మొక్కలకి నీళ్ళేద్దామని చెప్పి పైకి వస్తుంటే సౌండ్స్ వస్తున్నాయి. సర్లే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశానండి. భలే అరుస్తున్నాయి పొద్దు పొద్దున్న ఇలా పైకి వచ్చి మొక్కలకి నీళ్ళు వేస్తూ అలా సౌండ్స్ వింటుంటే భలే ఉంటుంది కదండి. ఇవి వచ్చేసి మా చెట్టు గులాబీలు అండి, భలే పూస్తాయి మా చెట్టుకి పైన. ఇవి వచ్చేసి అంజూరకాయలు. దాని తర్వాత స్వీట్ లెమన్ కూడా చూసారా, చిన్న చెట్టే అండి. చిన్న చెట్టుకి ఎన్ని కాయలు వచ్చేసాయో. చాలా చిన్న చెట్టు, ఏమీ వేయమండి మేము, వాటర్ ఒకటే వేస్తాము, అయినా ఎంత బాగా కాస్తాయో. ఇంకా సూర్యుడు కూడా వచ్చేసాడండి. వచ్చేస్తుంటే పక్కన మామిడి చెట్టు కూడా ఉంది. ఆ చెట్టుని ఆ చెట్టు వైపు చూస్తుంటే చాలు పిచ్చుకలు తిరుగుతూనే ఉంటాయండి దాని చుట్టూరు. ఇంక కిందకి వెళ్ళిపోతే కింద ఒక చెట్టుకి మామిడికాయలు కోసుకోలేదండి మేము. ఈ చెట్టుకి కోసాం కానీ ఈ చెట్టుకి కోయలేదు, ఎందుకంటే ఇవి పండాక కోసుకుందామని చెప్పేసి ఇంక ఉంచేసామండి. ఈసారి సరిగ్గా కాయలేదు, ప కాయలు వచ్చేసి అవి ఏమో కొత్తపల్లి కొబ్బరి, ఏమో పెద్ద రసాలు, అందుకే ఇంకా పండగ కోసుకుందామని చెప్పేసి ఇంక ఉంచేసామండి. ఇంకా కరివేపాకు చూసారా, భలే ఉంది కదండి ఫ్రెష్గా. వాటర్ వేస్తూ ఉంటే ఇంకా అలా ఫ్రెష్గా వస్తూ ఉంటాయండి. మీకు ఒకసారి చూపిస్తానండి కరివేపాకు కూర, మా అమ్మమ్మ భలే వండుతారు, వండేటప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా గుమ్మాలు అన్నీ తుడిచేసుకొని శుభ్రంగా ఇంకా బయట కూడా తుడిచేసేసి మొత్తం తర్వాత మొక్కలకు కూడా నీళ్ళు వేసేసానండి. పైన వేసేసాను, ఇంకా కింద కూడా తుడిచేసుకున్నాక మొత్తం క్లీన్ అయిపోయాక ఇంకా మొక్కలకి అన్నిటికి నీళ్ళు వేసేసానండి. ఇలా నీళ్ళు వేసేసుకున్న తర్వాత ఇంకా కలాపు కూడా వేసేసి ముగ్గు కూడా పెట్టేసానండి. ముగ్గు పెట్టేశాక ఇంకా తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళి టీ పెడదామని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నా. తర్వాత ఇంకా పాలు పెట్టామండి. పొద్దు పొద్దున్నే పొయ్యి మీద పాలు పొంగిస్తే పొంగితే మంచిది అంటారు కదండి. ఇంకా సర్లే అని చెప్పేసి పొద్దున్నే పాలు పెట్టాను. పాలు మాకు వచ్చేసి నైటు పాలు వచ్చి ఇస్తారండి, ఆవు పాలు. అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, గడ్డ కట్టేస్తాయి. అందుకని చెప్పేసి ఇంకా గడ్డతో అలాగే పెట్టేసి ఇంకా పాలు మరిగించుకుంటున్నాను. మరిగిపోయాక తర్వాత ఇంకా టీ పెడదామని చెప్పేసి ఇంకా టీ గిన్నె పెట్టుకున్నానండి. అందులో కొన్ని వాటర్ వేసి ఇంకొంచెం చిన్న ముక్క దాల్చిన చెక్క వేసి అల్లం తురుపుకొని వేసుకుంటున్నానండి. మా వాళ్ళకి అల్లం లేనిది టీ అనేది అస్సలు ఎక్కదు, అల్లం ఉంటేనే టీ బాగా తాగుతారు మా వాళ్ళు. ఇంకా అల్లం వేసేసాక ఇంకా టీ పొడి వేసేసి మగ్గిపోయాక ఇంకా పాలు పోసేసి ఇంకా షుగర్ వేసేస్తానండి, అంతే. ఇంకా వాళ్ళకి టీ ఇచ్చేసాక ఇంకా టిఫిన్లు కూడా అయిపోయినాయి. అయిపోయాక మధ్యాహ్నం వచ్చేసి మీకు ఈరోజు రెసిపీ వచ్చేసి చూపించింది ఎండురొయ్యలు ప enduroyyalugongurakarri అండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. గోంగూర వచ్చేసి పుల్లగా ఉందండి. ఇంకా సర్లే ఎండు రొయ్యలు వేసి చేద్దామని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక రెండు కట్టలు గోంగూరలో కోసుకొని తర్వాత ఒకటి పచ్చిమిరపకాయల ముక్కలని కట్ చేసుకొని ఇలాగా ఉడికించుకోవాలండి. ఒక ఆయిల్ వేసి అది మగ్గిపోయాక తర్వాత తీసేసి ప్లేట్లో అదే బౌల్లోని కొంచెం ఆయిల్ వేసి ఎండు రొయ్యలు శుభ్రం చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక పచ్చిమిరపకాయ కూడా వేసి ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు అందులో ఆనియన్ ఒకటి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి ముక్కలు. ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక అవి కూడా ఫ్రై అయిపోయాక ద ఆవాలు జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒక ఐదు ఇలా దంచుకొని వేసుకొని పసుపు కారం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేను వచ్చేసి ఇక్కడ కల్లుప్పు వేసుకున్నా బాగుంటుందని చెప్పి వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే చాలు, సరిపోద్ది. దాని తర్వాత ఇంకా చింతపండు అండి, మేము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను చింతపండు ఒక స్పూన్ వేసుకున్నా. తర్వాత ఇంకా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అంత ఉడికించుకొని గోంగూర దాన్ని ఇలాగా మిక్సీలో పేస్ట్ కింద చేసి ఇంకా అది కూడా వేసేసుకొని కలిపేసుకున్నానండి. ఇలా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టేసి ఇంకో అంతే అండి, అయిపోయినట్టే. ఇంకా మూత పెట్టేసి ఉడికించుకోవడమే. నూనె పైకి తేలేంత వరకు ఉడికిపోయాక ఇంక పక్కన పెట్టేసుకోవడమే. అంతే అండి. రెసిపీ వచ్చి చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఇంకా ఇలా తింటే భలే ఉంటుంది, నోరుకు కూడా ఇష్టపడుతుంది కదండి. ఇంకా దాని తర్వాత కర్రీ అయిపోయాక లంచ్ అన్న అయిపోయాక ఇంకా బట్టలు ఉన్నాయండి, బట్టలు మడత పెట్టుకుంటున్నాము. ఇక్కడ మా అమ్మమ్మ వచ్చేసి బట్టలు మడత పెడుతున్నారు. ఇంకా బట్టలన్నీ నీట్గా మడత పెట్టేసి ఇంకా షెల్ఫ్లో సర్దేసుకున్నామండి. ఇంకా సర్దేసుకున్నాక మీకు ఒకసారి నేను చూపిస్తాను ఆ కరివేపాకు కర్రీ ఎలా చేయాలనేది. చాలా బాగుంటుంది, చపాతీలోకి ఇంకా రైస్లోకి చాలా బాగుంటుంది. ఆ రెసిపీ మీకు పక్కా షేర్ చేస్తానండి. ఇంకా అంతే అండి ఈరోజు vlog వచ్చేసి. మీకు కనుక నా vlog నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇంకా రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.